సందేహించేవాడు ఎట్లా ఉంటాడు చూడండి, గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగముల పోలి ఉండును అంట. మీరు ఎప్పుడైనా సముద్రం దగ్గరికి వెళ్ళారు కదా, ఒకసారి పైకి ఎట్లా వస్తుంది, మళ్ళీ కిందకి ఎట్లా అవుతుంది, మళ్ళీ పైకి ఎట్లా అల వస్తుంది, మళ్ళీ కిందకి ఎట్లా వెళ్తుంది. ఒకసారి ఎస్, ఒకసారి నో. సందేహించేవాడు ఒక మాట మీద స్థిరంగా ఉండడు. ఒకటి ఎస్ అంటాడు, ఒకసారి నో అంటాడు అనమాట. అట్టి మనుషుడు ద్విమనస్కుడై అంటాడు. రెండు మనసులు ఉంటాయి అనమాట. చేస్తాడు, లేదు చెయ్యడులే, ఇస్తాడు, ఇయ్యడులే, నాకెందుకు ఇస్తాడులే. రెండు తలంపులు, రెండు మాటలు. లేదు, విశ్వాసం ఎట్లా ఉంటదంటే ఒకటే మాట. రక్తస్రావము చేత బాధపడుతుంది 12 సంవత్సరాల నుంచి. ఆమె ఏమంది తెలుసా? ఆయన వస్త్రపు చెంగు ముడితే నేను బాగుపడతానేమో అనలేదు, నేను బాగుపడుదును. I will be healed when I can touch the hem of his garment. ఆయన వస్త్రపు చెంగు ముడితే నేను బాగైపోతానని విశ్వాసంతో వచ్చింది. అమ్మా, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది. యేసు ప్రభు అనేక అద్భుతాలు ఎప్పుడు చేశాడంటే వారి విశ్వాసాన్ని బట్టే. ఎవరు స్వస్థపరచబడ్డారంటే వారి విశ్వాసంతో వచ్చిన వారు. నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది, సమాధానముగా వెళ్ళు అంటాడు. కొన్నిసార్లు యేసు ప్రభు అద్భుతాలు చేయలేకపోయాడు, స్వస్థతలు చేయలేకపోయాడు. కారణం ఏంటంటే వారి అవిశ్వాసం, ద్విమనస్కులు. మా బాబు కోసం ప్రార్థన చేయండి అంది. సరే, ప్రార్థన అయిపోయిన తర్వాత ఎట్లా ఉన్నాడమ్మా? వాడేం మారతాడండి, మారనే మారాడు. బాబు కోసం ఏం చేయమంది? ప్రార్థన చేయమంది. ప్రార్థన చేసిన తర్వాత మన మాటలు ఎట్లుండాలి? పాజిటివ్ గానే ఉండాలి. వాడు మారనే మారడండి అంటే వీళ్ళని ఏమనాలి? ద్విమనస్కులు, రెండు మనస్సులు కలిగిన వారు. పాపులారా, మీ చేతులను శుభ్రపరచుకునుడి, ద్విమనస్కులారా ఏడువుడి, మీ సంతోషాన్ని దుఃఖంగా మార్చుకోండి, ప్రలాపించండి అంటాడు. రెండు రకాల మనుషులు. ఈ అవిశ్వాసం కలిగిన వాడు ద్విమనస్కుడు. దేవుని దగ్గర ఏమైనా దొరుకుతుంటే ఏమి దొరకదు. చాలా మంది ఈ ప్రశ్న, దేవుడు నా ప్రార్థన ఎందుకు ఆలకించట్లేదు? ఎందుకు ఆలకించడు అంటే ఎందుకే? సందేహించి వాడు గాలి చేత రేపబడి ఎగిరి పడుచున్న సముద్ర తరంగము పోలి ఉండును. అట్టి మనుషుడు ద్విమనస్కుడై తమ సమస్త మార్గములు యందు అస్థిరుడు కనుక ప్రభు వలన తనకేమన్నా దొరుకునని తలంచరాదు కదా. ప్రభు దగ్గర ఏమి దొరకదు.